నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం టపాతోపు గ్రామం నందు స్థానికులతో కలిసి రాజుపాలెం మాజీ ఎస్సీసెల్ అధ్యక్షులు తువ్వర ప్రవీణ్ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత వారం రోజుల నుంచి తమ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఎలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయలేదని, నెల్లూరులో ఇందుకూరుపేట ఎంపీపీ వారిపై అనుచరులు అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని ఆరోపించారు. తాము చిటికేస్తే ప్రసన్నకుమార్రెడ్డి అనుచరులు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఇంటిని ధ్వంసం చేస్తారనడం సరికాదన్నారు. మీరు అనుచిత వ్యాఖ్యలు చేస్తుంటే తాము ఊరికే ఉండమని, తాము కూడా సిద్ధంగా ఉంటామని తెలియజేశారు. తాము చేసిన అనుచిత వ్యాఖ్యలను రూరల్ డీఎస్పీ సైతం పరిశీలించాలని, పరిశీలించి వారిపై చర్యలు తీసుకోవాలని కోరారు.
పద్మజ పద్మజారెడ్డి గారు మా ఎమ్మెల్యే గారిని విమర్శించడం బాగలేదు. మా ఎమ్మెల్యే గారు మంచి మంచి పనులు చేస్తున్నారు, మా మాకెంతో సహాయపడుతున్నారు. అటువంటి ఆవిడ మీద మీరు విమర్శించడం మంచిది కాలేదు.
పద్మజారెడ్డి గారు, మీరు నిన్న ఎమ్మెల్యే గారు మాట్లాడటం అది పద్ధతి కాదు. ఆవిడ ఏ రకంగా కానీ ఆవిడ ఆవిడ పర్సనల్ విషయాలు కూడా విమర్శించడం కూడా అది మా పద్ధతి అయిన విషయాలు కాదు. తోటి ఆడదాన్ని మీరు అలా మాట్లాడితే మీకు ఎలా ప్రాణం ఒప్పుతుంది? ఆవిడ మనలాంటి ఆడావిడే కదా. ఆవిడ అంత మంచి మంచి పనులు చేసి పెడుతున్నప్పుడు మీకు ఎందుకంటే అంత బాధ? మీకు ఏమన్నా వ్యక్తిగత విషయాలు అంటే మీ ఇంట్లో చూసుకోండి, అంతేగాని ఇలా ఆవిడని ఎదురుకుండా మాట్లాడటం, విమర్శించడం అది పద్ధ పద్ధతే కాదు అసలు.
ఆ ఎంపీపీ పద్మజారెడ్డి గారు ఏం మాట్లాడతారు? నువ్వు విత్తంతువి, హిందూ సాంప్రదాయాన్ని తొంగలో తొక్కి నువ్వు మళ్ళీ వివాహం చేసుకున్న మాట్లాడతారు. దయచేసి ఆమె మహిళ కాబట్టి మేము కూడా నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడుతున్నాం. ఇది మంచి పద్ధతి కాదు. నీకు చదువుకున్న దానివే లేకుంటే ఇంకేనా, ఇది మంచి పద్ధతి కాదు. కొద్దిగైనా మీకు ఇంకిత జ్ఞానం అనేది ఉండాల ఒక మహిళగా మీరు మాట్లాడేటప్పుడు. దయచేసి నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడండి. మేము రెచ్చగొడితే ఇంటి మీదకి వస్తాం, ప్రసన్నాన్ని చిటికేస్తే మేము పోతాం. రండి, ఎవరో సవాల్ చేస్తున్నాం, మీ సవాల్ మేము సేకరిస్తున్నాం, ఎవరో దమ్మున్నోళ్ళు రండి. అనవసరమైన మాటలు దయచేసి మానుకోండి ఎక్కడైనా సరే. ఒక మహిళ కాబట్టి మేము కూడా మా నోరు అదుపులో పెట్టుకొని మేము మాట్లాడాల్సి వస్తుంది.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.
Hi Nellore, please subscribe to N three T V.